ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో రంజాన్ మాసం పురస్కరించుకున్న సందర్భంగా ముప్పై మంది దివ్యాంగుల కుటుంబాలకు రంజాన్ తోఫా మున్సిపల్ గ్రౌండ్లో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి త్రీ టౌన్ ఎస్ఐ యోగేంద్ర గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల ఆ, రాష్ట్ర అధ్యక్షుడు షాకిర్ హుసేన్ గారు ఒక్కొక్క కు- దివ్యాంగుల కుటుంబానికి ఈ రంజాన్ తోఫా అందించడం జరిగింది. హిందువులు ముస్లింలు ఏ ఒక్క దివ్యాంగులు డబ్బు లేని కారణంగా ఈ వేడుకకు దూరం కాకూడదనే గొప్ప మనసుతో ఆలోచించి దివ్యాంగుల కుటుంబాలకు చేయూతనందించారు. ఈ ఈ రంజాన్ తోఫా త్రీ టౌన్ ఎస్ఐ యోగేంద్ర గారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి షేక్ అల్తాఫు, ఆసిఫు, ఖాదరు, సుబ్బరాయుడు, జ్యోతి, వెంకటలక్ష్మి, వెంకట సుబ్బయ్య, కేశవలక్ష్మి ది- మరియు ఇతర దివ్య.
మన టైం బాగాలేకపోయినా పోవడం వల్ల లేకుంటే ఇంకోసారి వల్ల కొద్దిగా అంటే అవయవాలకు జరగచ్చు. కానీ దాన్ని మనం మనసులో పెట్టుకొని ఆ, అంటే మనకు అంటే దిగులు పడుతుంటే మనకు ఏం మనం ఏం సాధించలేం. అలా కాకుండా ఇప్పుడు సాకిర్ హుస్సేన్ ఉన్నాడు. సాకిర్ హుస్సేన్ మామూలుగా అంటే అంటే నాలాంటి ఆ, ఉంటా- ఒకసారి జరిగిపోయింది. ఆ, వికలాంగులు మామూలుగా అంటే మన అంటే ఇట్లా ఉండకూడదు, వాళ్ళకు ఎంతో కొంత స్వ- అంటే తోడ్పాటు అందించాలా, సాయం అందించాలని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ విధంగా అది చిన్న సాయమైనా కానీ పెద్ద మనసుతో చేస్తాను అన్నమాట అది. ఆ? తర్వాత మీరు కూడా మళ్ళీ మంచిగా చదువుకొని బాగా అభివృద్ధిలోకి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి సాయికృష్ణ గారికి ఆ, నా కృతజ్ఞత అభినందనలు తెలుపుకుంటాను.
ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో రంజాన్ పురస్కరించుకొని ఈరోజు దివ్యాంగులకు ఇరవై ఐదు మందికి సరుకులు ఇవ్వడం జరుగుతుంది దాతల సహకారంతో. ఇది కూడా ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇంకా పదహైదు ఒక్క పొద్దు కూడా రాలేదు, పెద్ద రాత్రి కూడా ఇంకా రాలేదు, దాదాపు ఇంకా వారం ఉంది. అంతలోకి మన దివ్యాంగులకు ఈరోజు దాతల సాయంతో సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సరుకులు ఇచ్చినాము. ఇన్షాల్లా దేవుని దయ ఉంటే మరియు రేపు వారం లేదా మొన్న వారంలో కూడా వాళ్ళ బట్టలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకు లేకుండా కొత్తలో కూడా అవకాశం కల్పించాలని ఈ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ముందుంటుంది. ఎందుకంటే ఏదన్నా దివ్యాంగుల కోసం ఏదన్నా బాధలు రాని ఆపద రాని దివ్యాంగుల సేవా సమితి ఈ రోజు ముందుండి దివ్యాంగులకు చే- చేయూత ఇస్తుంది. త్వరలోనే మన కొండరెడ్డి శివచంద్ర రెడ్డి సార్ కూడా కలుస్తాము. ఈ రంజాన్ మాసంలో సార్ ద్వారా కూడా సరుకులు ఇప్పడం జరుగు జరుగుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే పోయిన సంవత్సరం దివ్యాంగులకు కూడా కొండరెడ్డి శివచంద్ర రెడ్డి గారు ఇచ్చినారు. ఈ సంవత్సరం కూడా వాళ్ళ ద్వారా దివ్యాంగులకు ప్రతి ఒక్కరు కూడా ఇచ్చే బాధ్యత ఆంధ్రప్రదేశ్ మదర్ తెరేసా దివ్యాంగుల సేవా సమితి తీసుకుంటుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే దివ్యాంగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడుతున్నారు. కొందరైతే ఇళ్లలో పని పోయి, కొందరు శారీ సెంటర్లో పోయి దివ్యాంగులు వాళ్ళ ప- వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడుతున్నారు. కనుక చాలా ఇబ్బంది అవుతుంది ఒక కుటుంబం పోషించాలంటే. అందువలన ఈరోజు ప్రతి సంవత్సరం రంజాన్లోనే కాకుండా ఏదన్నా దాతలు ఎవరన్నా ఇయని ఇస్తాము దివ్య
బాగా బలంగా వచ్చేసినట్టున్నారు.
ఎవరు-
వచ్చిన దివ్యాంగులకందరికీ నా ధన్యవాదాలు. మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి అధ్యక్షుడు షాకిర్ హుసేన్ కూడా ధన్యవాదాలు. కానీ మా వికలాంగులను తన దృష్టిలో పెట్టుకొని అందరికీ సరుకులు ఇప్పించినాడు. కానీ ప్రతి సంవత్సరం ఇప్పిస్తున్నాడు. ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కొంత గట్టిగా చెప్పుగా వాళ్ళకి ఇన్ఫర్.
అందరూ మద ఆంధ్రప్రదేశ్ మదర్ తెరేసా వికలాంగులందరికీ మా హృదయపూర్వక వందనాలు. షాకిర్కు మరియు ప్రత్యేకంగా మాకు ఇచ్చిన సరుకులను బట్టి వారి దాతలు కూడా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాము. మాకు ప్రతి సంవత్సరం కూడా ఇలాగే హెల్ప్ చేయాలని మేము కోరుకుంటున్నాం. థ్యాంక్స్.